నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా వీణవంక మండలం మల్లారెడ్డిపల్లి ఒకే గ్రామానికి చెందిన కొలిపాక రాకేష్ నిమ్మల విజయను ప్రేమించి గుళ్లో పెళ్లి చేసుకుని శారీరకంగా వాడుకొని గర్భనిరోధక మాత్రలు వేయించి ఇప్పుడు నేనెవరో తెలియదు అంటూ మోసం చేసి మరో పెళ్లి చేసుకోవడానికి కూడా సిద్ధపడుతున్నాడు. కొలిపాక రాకేష్ పెద్ద మనుషులు కూడా నన్ను తీవ్రంగా ఇబ్బంది పెడుతున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి నాకు న్యాయం చేయగలరని కోరుకుంటుంది.
నా పేరు నిమ్మల విజయ, మాది మల్లారెడ్డిపల్లె. కొలిపాక రాకేష్ నన్ను ప్రేమించాడు. పెళ్ళికి ముందు కలిసిపోయాడు. రెండు నెలలు ప్రెగ్నెంట్. నన్ను పెళ్లి చేసుకున్నాడు. ఇంటికి తీసుకుపోయాడు. పక్క పక్కనే ఇల్లు. దేవుని ప్రమాణం చేశాడు, ఎవరితో చెప్పొద్దు అని. పైసలు సంపాదించుకొచ్చినాక హైదరాబాద్ తీసుకుపోతా అన్నాడు. అంతలోనే వాళ్ళ నానమ్మ మనిషికి వెళ్ళినాక తీసుకుపోతా అన్నాడు. కథ ఇంట్లో తెలిసినాక ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టిండు. పెద్ద మనుషుల కాడికి ఎల్లారెడ్డి పటేళ్ళ కాడికి పోయి కాళ్ళ వినబడ్డా. పోసలింగం, మకులం, పులిపాక సీను వీళ్ళందరిని అడిగితే ఎవరు పట్టించుకోవడం లేదు. నన్ను పిచ్చిది అంటారు, నేనే కట్టుకున్న తాళి అంటారు, నన్ను పట్టించుకోవడం లేదు. స్విచ్ ఆఫ్ పెట్టిండు. వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న నన్ను తిడతారు, ఎట్లా పడితే అట్లనే వెళ్ళిపోయారు. వాళ్ళు కొలిపాక సది, కొలిపాక స్వరూప, కొలిపాక ఓదమ్మ, కొలిపాక కనకయ్య వీళ్ళందరూ మా ఆయనకు మాయ మాటలు చెప్పి ఎక్కడికో వెళ్ళగొట్టిర్రు. నన్ను ఆయన పట్టించుకోవడం లేదు. నువ్వెవరివో తెలియదు అని అంటాడు. నన్ను సంవత్సరం కాపురం చేసిండు. వాళ్ళ ఫ్రెండ్స్లు నరేష్ వాళ్ళు, కర్రోళ్ళ శ్రీధరు ఒక రోజు రెండు రెండు సార్లు మా ఇంట్లో పండుకుంటే, అరే నరేష్ శ్రీధరు మా అమ్మ మమ్మీ చూస్తే కోపడుతుందిరా, అందరు ఇజ్జత్ మానం పోతుంది, ఇలా లేట్ అయింది, మీరు ఇంట్లోకి ఒకసారి రారా అని బయటకు వస్తా అని వాళ్ళకు చెప్తే వాళ్ళు వచ్చి తీసుకుపోయారు. జమ్ జమ్మికుంటలో శివాలయ గుళ్ళో తాళి కట్టిండు. ఆ మా అక్క వాళ్ళు పది సంవత్సరాలు ఉన్నారు అక్కడ. ఇగో ఈ అక్క వాళ్ళు తెలుసు నాకు, మహిళా సంఘం. ఈ అక్కలకు ఫోన్ అక్కడ ఉన్నారు, ఆ గుడికాడికి వచ్చిర్రు ఫోన్ చేస్తే. అప్పుడు వీళ్ళకు చిన్న ఫోన్లు, ఆయనే ఫోన్ తీసుకున్నాడు. నాకు చదువు రాదు, నాకు చిన్న ఫోను, నాకు మాయ మాటలు చెప్పిండు, ఎవరితో చెప్పొద్దు అన్నాడు. దేవుని గుళ్ళో ప్రమాణం చేసిండు. నాకు న్యాయం జరగాలి. నాకు పోలీస్ స్టేషన్లకు పోయినా, కేసు పెట్టిన, మళ్ళా ఆడ వెనుక ముందు ఆగు ఆగుతారు, వాయిదా పెడతారు. ఆ పెద్ద మనుషులు కూడా నాకు ఏది చెప్తలేరు. నాకు న్యాయం జరగాలి, నా భర్త నాకే కావాలి, నన్ను మోసం చేసిండు, నన్ను నా ఇజ్జత్ మానం పోయింది ఊళ్ళో. నేను కూలి పైస పని చేసుకొని బతికేదాన్ని. గుత్త పైసలు నాటు పైసలు ముప్పై వేలు వస్తే ముప్పై వేలు మొత్తం తిన్నాడు తాపకిని తాపకిని. ఒక్క రూపాయి కూడా తెలియదు. రెండు నెలలు ప్రెగ్నెంట్ అయితే మందు కొట్టపోయిన పైసలు వచ్చినాక తీసుకుపోతా అన్నాడు. ఏమో టాబ్లెట్ తెచ్చేసిండు. నేను వేసుకున్నాక మూడు రోజులకి డేట్ ఉన్నా. మళ్ళీ తీసుకుపోతావా అని అంటే నువ్వు డేటు లేవా అని అడిగిండు. కథం అబ్బాయి మాటలు చెప్పిండు. వాళ్ళ అమ్మ నాన్న అద్దన్న కూడా నిన్ను వదులుకోను అని ఇట్లా మాయ మాటలు అవి ఇవి చెప్పి కథం ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టిండు. వాళ్ళు వెళ్ళగొట్టిర్రు. నాకు న్యాయం జరగాలి, నా భర్త నాకే కావాలి.
మిమ్మల్ని ఎవరైనా బెదిరించారా? ఇబ్బందులు ఇబ్బంది పెట్టారు, మిమ్మల్ని బెదిరించారా ఇతరులు, వాళ్ళ అమ్మ నాన్న కానీ మీ అబ్- మీ ఆయన అమ్మ అమ్మ నాన్న కానీ ఎవరైనా కూడా నేను
వాళ్ళన్న బెదిరించారండి.
మా ఆయన
కొట్టలేదా మీ అమ్మ మీ అత్త?
మళ్ళా నా అన్న అన్న కొట్టిండు.
మా అత్త కొట్టింది, వాళ్ళ నానమ్మ కొట్టింది, వాళ్ళ తాత కొట్టిండు. వాళ్ళ బాపు నేను దాన్ని పెళ్లి చేసుకుంటా అంటాండు. ఎట్లా పడితే అట్టనే తిట్టుడు నన్ను. రోజు ఇజ్జత్ మానం తిత్తారు. ఎవరు మా కులంలో ఎవరు వచ్చి గిట్ల గట్ల జరుగుతుంది అన్న కూడా నాకు కొంచెం చెవులు వినబడాయి.
వికలాంగు.
నన్ను ఇట్లా మోసం చేసిండు. నాకు న్యాయం జరగాలి, నా భర్త నాకే కావాలి.
మళ్ళీ ఏమన్నా పెళ్లి చేసుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నారా?
లేదు, ఆయన తనే ఎమ్మడి పడ్డాడు.
అక్కడ రాకేష్కు సంబంధం చూసి ఇలాంటివి కదా
మళ్ళీ చేసుకుంటానని రాకేష్కు అన్న
అక్కడ మెల్లగా సంబంధం చూసి పెళ్లి చేద్దానని చేస్తారు. అక్కడికి వెళ్ళగొట్టిర్రు.
హైదరాబాద్.
ఆ కూలి
ఇ- ఇక్కడికి
హైదరాబాద్
అనుకోంగా నేను విన్నా అట్లా ఇది
హైదరాబాద్.
మళ్ళీ పెళ్లి చేసుకోవడానికి ము- ముందొచ్చారు.
ఇది ఇక్కడ ఇక్కడనే దాచి అక్కడ చేద్దామని చూస్తారు. నా భర్త నాకే కావాలి, నేనైతే ఊకోను. నా ఇజ్జత్ మానం పోయింది, నా పరువు పోయింది మొత్తం. నా భర్త నాకే కావాలి, నేను ఎవరో పెళ్లి చేసుకొని ఇయ్యా, ఎవరే అమ్మాయి పెళ్ళి పిల్లని ఇయ్యద్దు, నేను ఉండంగా చేసుకొని ఇయ్యా. నా భర్త నాకే కావాలి, నన్ను మోసం చేసిండు, నాకు ఊళ్ళో ఇజ్జత్ మానం పోయింది.
జైలునైనా ఉండాలి.
పేరు నేను చెప్పండి.
నా పేరు కలకోటి శారద. మా జమ్మికుంటలో గత నిమ్మల విజయ వాళ్ళ బావ వాళ్ళు వీళ్ళ కుటుంబం మొత్తం పదిహేను సంవత్సరాల క్రితం జమ్మికుంటలో ఉన్నారు. అక్క రా అని అంటే ఎందుకమ్మా అంటే ఒకసారి శివాలయం కాడికి రమ్మంటే మేము వచ్చేసినాము. అక్కడ ఏం జరిగిందంటే వచ్చిండు, బండి మీద తీసుకొచ్చిండు, తాళి వేసిండు, బండి మీద తీసుకొని పోయిండు. ఫోటో దిగుదాం అంటే తీద్దామంటే చిన్న సెల్ సెల్ అయి ఉన్నది అప్పుడు. మరి ఫోటో దిగండి అంటే ఎందుకులే అక్క ఇంటికి తీసుకుపోతామని వాడు అన్నాడు, తీసుకెళ్ళిండు. ఆమెను పెళ్లి కాకముందు శారీరక వాడుకున్నాడు, పెళ్లి చేసుకున్నాడు, సంవత్సరం కాపురం చేసిండు, రెండు నెలల గర్భిణి తీసిండు, మోసం చేసిండు, ఎవరికి వంగుతలేడు. ఆ సర్పంచి మల్లారెడ్డి వీళ్ళది ఎల్ మల్లారెడ్డి పల్లె ఎల్లారెడ్డి ఎల్లయ్య సర్పంచ్ అని బాగా మద్దతు ఇస్తాడు. కొలిపాక సీను పెద్ద మనుషులు వీళ్ళందరూ కలిసి అమ్మాయికి అన్యాయం చేయాలని ఈమె చెవులు వినబడే ఒక వికలాంగురాలకు అన్యాయం జరిగిందండి. నేను ఫ్యామిలీ కౌన్సిలింగ్ మెంబర్ని జమ్మికుంటలో ఐదు వందల కౌన్సిలింగ్ చేసిన శ్రీనివాసరావు సీఎం సిఐ ఆధ్వర్యంలో.
ప్రేమించి పెళ్లి చేసుకుని ఎలా మోసం చేశారు?
ప్రేమించి పెళ్ళి ప్రేమ ప్రేమ అని ఎంబడిపడి అమ్మాయిని వాడుకొని మళ్ళీ పెళ్లి చేసుకొని సంవత్సరం కాపురం చేసి, ఈ అమ్మాయి ఎవరో నాకు తెలియదు, నువ్వేమన్నా చేసుకోపో, నువ్వేం చేసుకున్నా నాకేం కాదు అనే ఒక వాగ్దానం చేస్తున్నాడు. పోలీసులకు కూడా హ్యాండ్ ఓవర్ అయినా కూడా ఈ ఎల్లారెడ్డి అనే సర్పంచ్ బాగా మద్దతు ఇస్తున్నాడు. మద్దతు ఇచ్చి వాళ్ళను డైవర్ట్ చేస్తున్నాడు. న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.